హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు గణేష్ నిమజ్జనం చూపించబోతున్నానండి. అంటే ఇంకా నిమజ్జనం రోజు అయితే నేను వెళ్ళలేకపోయానండి. ఇంకా అక్కడక్కడ కొన్ని నాకు క్లిప్స్ దొరికినవి నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. అంటే మేము అక్కడికి వెళ్ళి నిమజ్జనం చేయలేదండి, ఇక్కడే నిమజ్జనం చేసుకున్నాము. ఎలా చేసుకున్నాము అనేది కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే తను డ్యాన్స్ చాలా బాగా చేసిందండి. ఇంతకుముందు కూడా ఒకటి చేసిందనమాట. ఆ రోజు చాలా బాగా చేశారని చెప్పి మళ్ళీ ఇంకోటి కూడా చేయమని అడిగా అడిగారనమాట. అందరు రిక్వెస్ట్ చేశారు. అలా అని ఇంకా ఆ రోజు కూడా ఇంకొకటి చేసిందనమాట. చాలా బాగా చేసిందండి డ్యాన్స్ అయితే తను. అందరు ఇంకా ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు క్లాసికల్ డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు. అలానే ఇంకా గేమ్స్ కూడా నేను చెప్పాను కదండి, గేమ్స్ ఆడటం పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అట్లానే ఆడవాళ్ళు కుంకుమ పూజ కూడా నేను షార్ట్ వీడియో పెట్టానండి. కుంకుమ పూజ చేసుకున్నారు. గణేషుని దగ్గర రోజుకొక అంటే మాకు మొత్తం నైన్ ఉన్నాయండి బ్లాక్స్ అనమాట. ఏ బ్లా ఏ బ్లాక్ వాళ్ళందరూ నైన్ అపార్ట్మెంట్స్ ఉన్నాయన్నమాట. ఒక్కో రోజు నైన్ డేస్ గణేషుని పెట్టాం కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అపార్ట్మెంట్ వాళ్ళు పూజ చేయించేవాళ్ళు అనమాట. అట్లా మా అపార్ట్మెంట్ కూడా ఒక రోజు చేశారనమాట. అట్లా అందరూ నైన్ డేస్ పూజ చేసుకున్నాము. అలానే ఇంకా ఎవరు ఎవరికి వచ్చిన క్లాసికల్ డ్యాన్స్ కానీ ఏదైనా సాంగ్స్ కానీ ఇట్లా సంగీతం కానీ ఎవరికి వచ్చిన విద్యని వాళ్ళు ఇంకా స్టేజ్ ఉంది కదండి పక్కన, ఆ స్టేజ్ మీద ప్రదర్శించారనమాట. అలానే చిన్న చిన్న బహుమతులు కూడా వాళ్ళకి ప్రజెంట్ చేశారు. అంటే సన్మానంలాగా చేశారనమాట. ఇట్లా ప్రతిరోజు చక్కగా చేసుకున్నామండి గణేష్ నవరాత్రులు. అలానే గణేషుని దగ్గర లడ్డు పెడతాం కదా, మనందరం పెడతాము. గణేషుని లడ్డు కూడా ఇంకా ఆ రోజు రెండు లక్షల యాభై ఐదు వేలకి వెళ్ళిందండి. మా అపార్ట్మెంట్లోనే ఒకళ్ళు తీసుకున్నారనమాట. అది కూడా నేను మీతో చిన్న క్లిప్ షేర్ చేశానండి. అంటే అందరికీ ప్రసాదం అందింది, అందరికీ ప్రసాదం అందిందండి. కాకపోతే ఒకళ్ళైతే లడ్డు ఇట్లా ఇంత అమౌంట్ పెట్టి వాళ్ళు తీసుకున్నారనమాట. వాళ్ళ ఇంటికి లడ్డు వెళ్ళిందనమాట. ప్రసాదం అయితే అందరికీ వచ్చిందండి. అలానే ఇంకా చాలా బాగా చేసుకున్నామండి. ఇలాగా అందరం కలిసి సామూహికంగా ఇట్లా చేసుకుంటే ఆనందమే వేరు. అందరూ చక్కగా అందరూ సాయంత్రానికి అందరూ ఇళ్ళలో ఎన్ని పనులున్నా సరే, ఎంత ఇదైనా సరే ముందు గణేషుని దగ్గరికి వచ్చి కాస్త టైం స్పెండ్ చేసుకున్నామండి అందరం.
ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని జాబులు ఉన్నా, మార్నింగ్ వెళ్ళాల్సి ఉన్నా కూడా సాయంత్రం చక్కగా అక్కడికి వచ్చి గణేషుని దగ్గర భజనలు కానీ, స్పీచెస్ కానీ, ప్రసంగాలు కానీ అందరం చక్కగా విన్నామండి. చాలా బాగా జరిగినాయి అన్ని కార్యక్రమాలు, చాలా బాగా జరిగినాయి అండి. ఇట్లా మన సినిమా పాటలు ఇవన్నీ కాకుండా చక్కగా ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మన పాతటి పాత పాత తరం వాళ్ళు వాళ్ళు ఎంత ఎంత బాగా భజనలు చేశారు, దేవుడివి ఎంత బాగా విన్నారనేవి మనం చక్కగా అవన్నీ మనం కల్ చూ చూ చూడగలిగామండి. ఇప్పుడు హరికథలు కానీ మన పిల్లలకు అసలు హరికథలు అంటేనే తెలియదు, అది కూడా చూడగలిగాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, గణేష్ నిమజ్జనం కూడా మా అపార్ట్మెంట్ దగ్గరే అరేంజ్ చేసుకున్నారనమాట. ఇట్లా పైన ఒక ట్యాప్ లాగా కట్టి, అంటే మట్టి గణేషుని కదా అందుకని ఇక్కడే అరేంజ్ చేసుకున్నారండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి నదుల్లో ఇవన్నీ చేయకుండా అక్కడే అపార్ట్మెంట్లోనే లోపల ఒక పక్కకి ఇలా అరేంజ్ చేశారనమాట. అన్ని గోవిందనామాలు చెప్తూ నాయనకి ఇంకా నిమజ్జనం అనేది చేశారండి. చాలా బాగా జరిగింది ఆ రోజు. దగ్గర దగ్గర రెండింటి దాకా జరిగిందండి. అంటే ఇంకా సాటర్డే రోజు పెట్టుకున్నారు, నెక్స్ట్ సండే కదా. ఇంకా అందరూ గోవిందనామాలు చెప్తూ గణేషుని నామాలు చెప్తూ ఇట్లా చాలా చక్కగా చాలాసేపు ఇంకా డ్రమ్స్తో అదంతా అపార్ట్మెంట్ అంతా మంచిగా తిరిగారండి. డాన్స్లు వేసుకునే వాళ్ళు వేసుకున్నారు. అట్లా ఆనందం. ఇంకా నిమజ్జనం రోజు చాలా ఎంజాయ్ చేస్తారు కదండి. అలా అన్నీ ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా అక్కడే ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి కొంచెం ఎక్కువ టైం ఇంకా స్పెండ్ చేశారనమాట అందరూ. తర్వాత ఇట్లా గణేషుని ఇట్లా నిమజ్జనం చేశారండి. మట్టి గణేషుని పెట్టుకున్నామండి. మట్టి గణేషుని పెట్టుకుంటే మనకు చాలా మంచిది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణేషుని వద్దండి ఇంకా, ఎందుకంటే దానివల్ల మనకి నీరు కాలుష్యం అన్నీ కాలుష్యం అయిపోతుందని చెప్తున్నారు. అందుకని మనందరం మట్టి గణేషునితోనే మనం పూజ చేసుకుందాము. మనం చేసిన పూజలకి మనకు ఫలితం ఉండాలి కదండి. ఇంకా మళ్ళీ మనం ఆరోగ్యాన్ని పా పాడు చేసుకోకుండా చక్కగా ఇట్లా మట్టి గణేషుని చేసుకొని నిమజ్జనం చేసుకొని మంచిగా నాయన్ని అమ్మ ఒడికి, ఆ పార్వతీమాత ఒడికి పంపించామన్నమాట. అలా అందరం బాగా చేసుకోవాలండి. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మేము అందరం ఇలాగే చాలా చక్కగా చేసుకోవాలని అందరు దీవించండి. చాలా బాగా జరిగిందండి.
ఇలా గణేషుని నిమజ్జనం చేసుకున్నాము. తర్వాత ఇంకా మళ్ళీ మనకి మాళయ పక్షాలు ఉంది. మాళయ పక్షాల తర్వాత మళ్ళీ అమ్మవారిని అమ్మవారిని నవరాత్రులు చేసుకుంటాము. అమ్మవారికి గణేషుని అయిపోగానే మళ్ళీ అమ్మవారికి నవరాత్రులు చేసుకుంటామండి. అప్పుడు కూడా బతుకమ్మని పెడతారు. చాలా బాగా చేస్తారండి మా అపార్ట్మెంట్లో. వీడియోస్ షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా ముందు రోజు అండి ఇక అందరం వైష్ణవి వచ్చిందనమాట. ఇంకా అలా అని వీడియో తీయమంటే తీసింది. అమ్మ నేను గణేషుని దండం పెట్టుకున్నామండి. చాలా చక్కగా ఇంకా శనగలు ఒక రోజు ఇంకా నైవేద్యంగా పెట్టుకున్నాము. కాబోలు శనగలు ఒక రోజు, మామూలు శనగలు నల్ల శనగలు ఒక రోజు ఇట్లా ప్రసాదంగా ఇచ్చుకున్నామండి గణేషునికి. అలానే ఇంకా ఆ రోజు కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాము. అందరూ ఎవరికి ఇష్టమైన వంట వాళ్ళు వండి తెచ్చారండి. కొంచెం ఒక్కొక్కళ్ళు పులిహార, ఒక్కొక్కళ్ళు శనగలు, ఒక్కొక్కళ్ళు కేసరి, అలా అంటే భోజనం వస్తున్నా కానీ ఇంకా నైవేద్యాలు గణేషునికి నైవేద్యాలు ఎవరికి ఇష్టమైంది వాళ్ళు వండి వచ్చి దేవుడి దగ్గర పెట్టి తర్వాత ఇంకా భోజనాలప్పుడు ప్రసాదం అందరికి పంచారండి. ఒకళ్ళు జిలేబీ తెచ్చారు. అలా అందరూ తలా ఒక ఐటము తెచ్చి దేవుడి దగ్గర పెట్టుకొని అందరం అట్లా ప్రసాదంలాగా పెట్టారండి. ఇక్కడ వచ్చేసేసి అమ్మ ము మునక్కాయ టమాటా egg కర్రీ చేసిందండి. అదే ఇంకా వీడియో తీసాను అనమాట. నేను వీడియో పెట్టి వెళ్ళాను, బయటకు వెళ్ళానండి. అయితే ఇంకా నేను వచ్చేతలకి చేసిందనమాట. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అలానే ఎండుమిర్చి, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గినాక కొంచెం మగ్గనిచ్చి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా ఈ మధ్య అమ్మ లేదు కాబట్టి నేనేమి ఎక్కువ వంట షేర్ చేయట్లేదండి. అమ్మ ఉంటే కనుక కొంచెం వంట చేస్తుంది, వీడియోస్ తీసి పెడుతుంటా అనమాట. ఎందుకు అమ్మ ఇంకా ఖాళీ కూర్చోటం ఎందుకు, నేను ఊరికే టైంపాస్ నాకు ఎలా అవుతుంది, కాస్త వంట చేస్తుంటే అప్పుడప్పుడు నాకు టైంపాస్ అవుతుంది అంటదండి. ఇంకా అందుకని కొంచెం అమ్మ అంటే ఇంకా కొన్ని కొన్ని వంటలు చేస్తుంది. ఇంకా అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా అల్లం వెల్లిపాయ వేసినాక ఇంకా మునక్కాళ్ళు వేసిందండి. మునక్కాయ టమాటా చాలా బాగా చేస్తుందండి అమ్మ. నాకు చాలా బాగా ఇష్టం అనమాట. మునక్కాయ టమాటా చాలా బాగా చేస్తుంది. అలానే ఇంకా దానిలో ఇంకా ఎగ్స్ కూడా వేస్తే ఇంకా బాగుంటుందండి. ఇంకా మళ్ళీ విడిగా ఎగ్స్ బాయిల్ చేయటం ఎందుకు, ఇంకా కర్రీలో వేసేసి చేసేస్తా అంది. సరే అన్న అనమాట. ముందు మునక్కాళ్ళు వేసినాక పసుపు ఉప్పు వేసుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని, ఎందుకంటే మునక్కాళ్ళు వేసాం కదా తొందరగా ఉడకవు, కొంచెం వాటర్ తీసుకొని మూతపెట్టి మగ్గించుకోవాలండి.
మునక్కాడలు ఉడికినాక మాత్రమే మనం టమాటా వేసుకోవాలి. ముందే టమాటా వేసామంటే టమాటా ఉడికిపోతుందండి, మళ్ళీ మునక్కాడలు ఉడక ఉడకవు అనమాట. అందుకని మునక్కాడలు మగ్గినాక టమాటా వేసుకోవాలి. ఇట్లా ఇంకా అమ్మ కొంచెం ఎండు రొయ్యలు కానీ ఇలాంటివన్నీ నేను చేయలేనండి. అందుకని అమ్మ ఉన్నప్పుడు అలాంటివి షేర్ చేస్తుంటాను మీకు. ఎండు అంటే ఎండు రొయ్యలు కానీ మళ్ళీ పచ్చి రొయ్యలు అవి చేయటం తనకు కూడా రాదండి. ఎక్కువ మేము ఎక్కువ ఎక్కువ చేయము, ఎండు రొయ్యలు అయితే చేస్తామన్నమాట. ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇంతకుముందు నేను వీడియో పెట్టానండి, చాలా బాగా చేస్తుంది అమ్మ. ఎవరైనా కావాలంటే పాత వీడియోస్లో ఉంటే చూడొచ్చు. ఇక్కడ వాటర్ వేసుకుంది కదా, ఇంకా మొత్తం కొంచెం మునక్కాడలు ఉడికేదాకా మూత పెట్టి ఇంకా మగ్గించుకోవాలండి. ఇలా ఇంకా మాకు గణేష్ ఉత్సవాలు మేము చాలా బాగా చేసుకున్నామండి. ఇన్ని అపార్ట్మెంట్లు లోపల ఉండటం వల్ల అందరు తలా ఒక రోజు చేసుకున్నాము. తొమ్మిది రోజులు చేసుకోగలిగామండి. కానీ చాలా బాగా చేసుకున్నాము. అలానే అందరు చేసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నానండి. ఇంకా మునక్కాడలు మగ్గినాక ఇక టమాటా వేసుకుని ఇంకా అన్ని అన్ని కూరగాయలన్నీ కోసి పెట్టేసుకుందండి. నేను బజార్కి వెళ్ళాను అనమాట. ఇంకా లోపు అన్ని కూరగాయలన్నీ కట్ చేసి పెట్టింది. అన్నీ రెడీగా పెట్టి ఇంకా చేస్తానంటే ఇంకా నేను వీడియో పెట్టాను అనమాట. ఇంకా టమాటాలు కూడా అన్నీ కట్ చేసుకొని పెట్టుకుందనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా టమాటాలు కూడా మునక్కాడ మగ్గినాక టమాటా కూడా వేసుకున్నామండి. కానీ అమ్మ విడిగా అంతా బాగానే మాట్లాడుతుంది, కర్రీస్ చేయాలన్న బాగా చేస్తుందండి. నేను వీడియో తీస్తాను అనగానే తనకి కొంచెం భయం అనిపిస్తుంది అనమాట. ఇంకా తను ఒకటి చేయబోయి ఒకటి చేసేస్తుందండి ఇంకా టెన్షన్తోనే. అందుకని వీడియో ఆడపెట్టి ఇంకా నీ ఇష్టం, నువ్వు ఎట్లా చేస్తావో అట్లా చేయి, మామూలు కర్రీ ఎట్లా చేస్తావో అట్లా చేయి అని చెప్పి చెప్పానండి. కానీ నాకు ఎడిటింగ్లో చాలా ప్రాబ్లం అయింది. అన్నీ కట్ చేసి అన్నీ కరెక్ట్గా మీకు ప్రజెంట్ చేయడానికి కొంచెం చాలా కష్టమైందండి. అందుకని చిన్న చిన్న క్లిప్స్ తీసుకొని వెళ్తుంటాను. ఇంకా వీడియో అనగానే తను భయపడుతుందండి, అందుకని తొందరగా పెట్టాను అనమాట. అందుకే దగ్గరుండి చేసుకు తీసుకుంటాను, ఎందుకంటే నాకు ఎడిటింగ్లో ప్రాబ్లం అయింది. ఇంకా ఆ రోజు వీడియో పెట్టినందుకు నాకు చాలా ప్రాబ్లం అయిందండి. ఇవన్నీ కట్ చేసి మీకు మళ్ళీ చక్కగా అదే కర్రీ తక్కువ అంటే ఎక్కువ టైం తీసుకొని అవుతుంది అనమాట. ఇంకా దాన్ని అంతా కట్ చేసి మీకు తక్కువ టైంలో పెట్టడానికి చాలా కష్టమైందండి. ఎందుకని విడిగా బాగా మాట్లాడుతుందండి, బాగా మాట్లాడుతుంది, బాగా వంట చేస్తుంది. కానీ కెమెరా అనగానే తనకి ఎక్కడ లేని భయం వచ్చేస్తుందండి. మాట్లాడమన్నా కూడా ఇంకా ఏం మాట్లాడదనమాట. ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి అంటది. కెమెరా ఆన్ చే ఆన్ అయింది అనగానే మాట్లాడదు. కానీ కెమెరా ఆఫ్ అవ్వగానే చాలా బాగా మాట్లాడుతుంది, జోకులు వేస్తుంది, అరుస్తుంది, పిల్లల్ని చాలా మాట్లాడుతుంది. మా పిల్లలు అంటారు, అమ్మ దబ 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 ఇప్పుడే ఆయా మాట్లాడుతుంది, వీడియో తీయమ్మా అంటారనమాట. అనగానే ఇంకా మళ్ళీ ఇంకా వీడియో అనగానే ఇంకా మాట్లాడదండి, మాటలు రావు. ఇక్కడ చూడు టమాటా కూడా మగ్గనివ్వండి. మగ్గినాక ఇంకా కారం, ధనియాల పౌడరు, కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకుందండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంతసేపు మగ్గినాక, అంటే కారం వేసాం కదా, కొంతసేపు మగ్గనిచ్చినాక ఎగ్స్ వేసుకొని దించుకోవటమేనండి. కొంచెం కొత్తిమీర ఉంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఉంది కానీ అమ్మ మర్చిపోయిందనమాట. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకా మునక్కాడ తింటే చాలా మంచిది మనకి హెల్త్కి. అలానే ఇంకా కాకపోతే మునక్కాడ ముందు టమాటాలు వేస్తే మాత్రం ఉడకవండి. అందుకని కొంచెం ముందు మునక్కాడ ఉడికించుకుంటే మనకి తినేటప్పుడు ఈజీగా ఉంటుంది, లేకపోతే అది గట్టిగా ఉంటుంది, ఉడకదండి. మునక్కాడలో ఉడికినాక టమాటా వేసుకోండి, ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఫస్ట్లో తెలియక ఇంకా నేను టమాటాలు అవన్నీ వేసినాక మునక్కాడలు వేసేదాన్ని అనమాట. ఉడికేది కాదు, ఏంది అమ్మ చేస్తే బాగా వస్తుంది, నాకేంది ఇట్లా వస్తాను అనుకునేదాన్ని. తర్వాత అమ్మ చెప్పింది ముందు మున మునక్కాడలు ఉడికినాకనే టమాటా వేసుకోవాలి అని చెప్పిందండి. ఇంకా అప్పటి నుంచి నేను కూడా అట్లనే చేస్తాను. ఇంకా అదే ఇంకా ఎట్లయినా అమ్మ చేసింది కదా అని చెప్పి మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కర్రీ, కానీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనకు అన్నీ హెల్తీ హెల్తీవే, ఎగ్స్ కానీ టమాటా కానీ మునక్కాడలు కానీ మనకి చాలా మంచిదండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా, అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. పాత వీడియోస్లో మీకు చాలా రెసిపీస్ నేను షేర్ చేశానండి, ఎవరైనా కావాలంటే చూడొచ్చు. ఇంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. అలానే గణేష్ ఉత్సవాలు కూడా ఈ వ్లాగ్తో అయిపోయినాయండి. ఇంకా నెక్స్ట్ నుంచి మళ్ళీ వీడియోస్ షేర్ చేసుకుంటాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కర్రీ, చాలా త్వరగా అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు మనం అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే. Thanks for watching.